విశాఖలో miss vizag nakshatra తన భర్త వేరే మహిళతో ఉండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుంది. భర్తతో పాటు తన కాపురంలో చిచ్చు పెట్టిన సదరు యువతిని కూడా చితకబాదింది. తనకు విడాకులు ఇవ్వకుండానే మరో అమ్మాయితో కలిసి ఉంటున్నాడని ఆరోపించింది నక్షత్ర. తన భర్త తనకే కావాలంటూ నక్షత్ర ఆందోళనకు దిగింది.
రండి రండి
రండి, రంగు పాలు చూడండి
రండి, చూడండి, రండి ప్లీజ్, లైట్స్ ఆన్ చేయండి.
చూడండి చూడండి ఎలా పడుకుందో. ఇది పెళ్లి చేసుకొని దీన్ని ఉంచుకున్నాడండి.
ఇదే ఇదే
కూతురు అండి, కూతురు ఉంది. ఈ సిగరెట్ అండి.
Media without without permission మీరు ప్రైవేట్ ఏ హ్యాండిల్ చేయకు, హ్యాండిల్ చేయకు నువ్వు.
no normal, నువ్వు నార్మల్, ఏయ్ నార్మల్.
చూడండి ఎలా పడుతాడో.
వితౌట్ పర్మిషన్ ప్రైవేట్ ప్రాపర్టీలో ఎలా వస్తారండి?
నా పర్మిషన్
ఏ, మీ పర్మిషన్ ఎందుకు ఉండాలి?
ఎవరు?
మూడున్నర సంవత్సరాలు అయింది వదిలేసి నువ్వు.
ఆహా, మూడే
నీ పర్మిషన్ ఎలా ఉంటుంది? చెప్పు తీసి కొడతాను. ఆపకపోతే మీడియా ఉందని కొట్టలేను అనుకుంటున్నావేమో.
కొట్టు,
చచ్చిపోయింది, అది ఎప్పుడో చచ్చిపోయింది.
నేను ఆడదాన్ని కొట్టే సంస్కారం లేని మనుషులు కాదు.
చచ్చిపోయింది, అది ఎప్పుడో చచ్చిపోయింది.
ఏ, చంపేసిందే.
అది ఎప్పుడు చచ్చిపోయింది.
Can you please go out?
సిగ్గులేదా నీకు?
మిమ్మల్ని చూసుకునే ఓవర్ హ్యాండ్లింగ్ జరుగుతుంది.
ఏంటి చచ్చిపోయింది? హాస్పిటల్లో ఉంది.
ఏ, బయటికి వెళ్ళి పోలీసులు తెచ్చుకుంటారో ఏం తెచ్చుకుంటారో తెచ్చుకోండి, బయటికి వెళ్ళండి.
నేను రాను.
ఉంటానుగా పెళ్లి చేసుకొని.
Media please go.
ఈ క్రమంలో నక్షత్ర తన భర్త గురించి అనేక విషయాలను బయటపెట్టింది. పబ్జీ గేమ్ ఆడి చాలా మంది అమ్మాయిలను తేజ ట్రాప్ చేశాడని ఆరోపించింది. తనకు రోజుకో అమ్మాయి కావాలని ఒత్తిడి తీసుకువచ్చేవాడని ఆరోపించింది.
What you're doing is crime, understand? ఎవరి దగ్గరకు వచ్చి ఏం ఆడతావు? ఏయ్, బయటపడండి. Get out of my office. Get out of my office.
నేను వెళ్ళను.
బయటికి వెళ్ళండి. బయటికి వెళ్ళి బయట పోలీస్ వచ్చాక come along with the police man, understand? No man handling. What you're doing is crime, understand? No entrance to my office.
మమ్మీని ఎలా చేయి?
ఏయ్, ఎవరు బయటకు వెళ్ళమని చెప్తున్నాం.
బయటకు అది డోర్ వేస్తే బయటకు వెళ్ళి పెడదాం. బయట పోలీసులు వస్తారు.
ఇక్కడే కూర్చో.
హండ్రెడ్
అర్జున్ హండ్రెడ్ ఫోన్ చేయి, ఫోన్ చేయి.
కాల్
నా ముందు నన్ను పెళ్లి చేసుకున్నానని చెప్తున్నాడు.
సెక్షువల్ పిచ్చోడు సార్. చాలా అంటే చాలా ఉమనైజర్ సార్. ఇంత అంతా ఉమనైజర్ కాదు తను. ఎలా అంటే ఇంకా రోజుకొక వర్జిన్ కావాలని నాతో చెప్పేవాడు సార్. నాకు ఈ అమ్మాయితో పరిచయం ఉంది, నేను ఆ అమ్మాయితో అక్కడ పడుకున్నాను, ఇక్కడ పడుకున్నాను, నాకు అంటే ఇంక రోజుకొక వర్జిన్ కావాలి, వర్జిన్ కావాలి. ఇంకా నేను భరించాలనుకోలేదు సార్, ఎందుకంటే సొంత అక్కడే పడుకోవడానికి రమ్మన్నాడు సార్. వాడికి బావి వరుసలు లేవు అసలు.
మరోవైపు తనపై నక్షత్ర తప్పుడు కేసులు పెట్టిందని ఆమె భర్త తేజ ఆరోపిస్తున్నాడు. కేసు కోర్టులో ఉందని అక్కడే తేల్చుకుంటానని తెలిపాడు. తనతో ఉన్న అమ్మాయి ఆడిషన్స్ కోసమే వచ్చిందని చెప్పాడు.
లేదండి, ఆవిడ నన్ను నాలుగేళ్ళ నుంచి డబ్బులు హెరాస్మెంట్ చేస్తుంది. మేము విడిపోయి ఫోర్ ఇయర్స్ అవుతుంది. మా మ్యారేజ్ నైన్ ఇయర్స్ విడిపోయాం. ఏదో రకంగా బ్లాక్మెయిల్ చేసి నేను సినిమా చేయను అని చెప్పి డబ్బులు హెరాస్మెంట్ చేస్తుంది. రీసెంట్గా గవర్నమెంట్ ఉమెన్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ముందే మూడు కోట్లు ఆమె డిమాండ్ చేయడం జరిగింది. ఇవ్వమన్నాం, దానికి ఇది బెదిరింపు కక్ష సాధింపు చర్య అంతే. ఇలా చేసి ఇలా చేసి ఇది నా ఆఫీస్ అండి, ఇది నా ఆఫీస్.
మరి మరి మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఇదంటే ఇది మీది.
నేను వచ్చి ఆఫీస్లో స్టాఫ్ ఉంటారు కదండి.
మరి మీరు ఎవరితో ఉన్నారని చెప్పేసి ఈ
ఇప్పుడు అబ్బాయిలు కూడా ఉన్నారు, అబ్బాయిలు కనిపించట్లా, అమ్మాయే కనిపిస్తుంది. ఎందుకంటే ఫ్రేమ్ చేయాలి కదా. ఆఫీస్లో సీసీ కెమెరా ఫుటేజ్ ఉందండి, ప్రతి రూమ్లో ఉంది. అక్కడ బెడ్రూమ్ అనేది ఏం లేదు, ప్రతి రూమ్లో కెమెరాస్ ఉన్నాయి. సో ఫుటేజ్ ఉంటుంది కదా, అబద్ధం ఆడడానికి ఏం ఉండదు కదా.
సో దీన్ని ఫేస్ చేస్తారా మీరు?
ఏ డెఫినెట్లీ నేను లీగల్ యాక్షన్ తీసుకుంటానండి. I will take legal action on every one who have come in to my house without my permission.
చెప్పు తీసి కొడతారు. ఆపకపోతే
ఇదిలా ఉంటే ఈ వివాదంలో పోలీసులు తర్జన భర్జన పడుతున్నారు. ఇప్పటి వరకు ఎలాంటి కేసు నమోదు చేయకపోవడంతో న్యాయం చేయాలని నక్షత్ర డిమాండ్ చేస్తోంది. తేజతో పాటు యువతిని దిశ పిఎస్ కు తరలించారు.
మిమ్మల్ని చూసుకునే ఓవర్ హ్యాండ్లింగ్ జరుగుతుంది.
ఏంటి హాస్పిటల్లో ఉంది అయిపోయింది.
బయటకు వెళ్ళి పోలీసులను తెచ్చుకుంటారో ఏం తెచ్చుకుంటారో తెచ్చుకోండి, బయటకు వెళ్ళండి.
తెల్ల ఉంటుందిగా పెళ్లి చేసుకొని
Media please go.
రండి రండి
రండి, రంగు పడుతుంది చూడండి,
చూడండి, రండి ప్లీజ్, లైట్స్ ఆన్ చేయండి.
చూడండి, చూడండి ఎలా పడుకుందో. ఇది పెళ్లి చేసుకొని దీన్ని ఉంచుకున్నాడండి.
ఇదే ఇదే
కూతురు అండి, కూతురు ఉంది.
అంటే ఏం లేదు, ఏం చేసుకోవాలి, ఏంటి, ఎలా మొదలు పెట్టాలి, ఎలా close
ఈ సిగరెట్ అండి
Media without without permission మీరు ప్రైవేట్ ఏ హ్యాండిల్ చేయకు, హ్యాండిల్ చేయకు నువ్వు.
చేయాలి అనే నిర్ణయానికి రావాలి.
చూడు చూడండి ఎలా పడతాడో.
నిర్ణయానికి వచ్చాడు mind.
Without permission private ప్రాపర్టీలో ఎలా వస్తారండి?
పెద్ద ప్రైవేట్
నీ పర్మిషన్ ఎందుకు ఉండాలి? మూడున్నర సంవత్సరాలు అయింది వదిలేసి నువ్వు. నీ పర్మిషన్ ఎలా ఉంటుంది? చెప్పు తీసి కొడతారు. ఆపకపోతే మీడియా.
ఇక ఈ కేసుకు సంబంధించిన అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, చెప్పండి, ఇటు నక్షత్ర వాదనలు వింటున్నాము, అట్ the same time తన భర్త కూడా అటు ఆడిషన్ కి వచ్చిన మహిళ అంటూ కూడా దాని మొత్తాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ప్రెసెంట్ పోలీసులు ఏమంటున్నారు, ఎటువంటి కేసులు నమోదు చేశారు?
భార్యాభర్తల మధ్యన ఒక యువతి, ఇదే కథ గత రెండు రోజుల నుంచి కూడా విశాఖలో జరుగుతుంది. ఏం జరుగుతుంది ఏంటనేది ఎవరికీ అర్థం కానటువంటి పరిస్థితి. కానీ ఒక యువతిని రాజమండ్రి దగ్గర ఉన్నటువంటి ధవళేశ్వరం అనే ఆ ఊరికి సంబంధించినటువంటి ఒక యువతిని తీసుకుని వచ్చి దాదాపుగా మూడు నెలల నుంచి విశాఖలో ఉన్నటువంటి ఒక అపార్ట్మెంట్లో తన భార్యని పరిచయం చేసి సాయి తేజ గత మూడు నెలలుగా కాపురం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అది ఆఫీస్ లాగా బయటికి అవుట్లుక్ ఏం కనిపించట్లేదు. అపార్ట్మెంట్లో మొత్తం అక్కడ ఉన్నటువంటి వాచ్మెన్ దగ్గర నుంచి నైబర్స్ వరకు అందరికీ కూడా తన భార్యని పరిచయం చేయడం, ఇద్దరు కలిసి బయటికి వెళ్ళడం, కలిసి రావడం, ఆ ఇంట్లోనే ఉండడం, ఇది గత మూడు నెలల నుంచి జరుగుతున్నటువంటి పరిస్థితి. అయితే సాయి తేజకి నక్షత్రకి మధ్యన ఆ గత మూడున్నర సంవత్సరాలుగా కొంచెం ఆ ఎడబాటు అయితే ఉంది. ఇద్దరి మధ్యన జరుగుతున్నటువంటి ఈ గొడవలు, ఆ ఫ్యామిలీ గొడవలు అయితే అవుతున్నా ఆ గొడవలకి సంబంధించి ఇద్దరు దూరంగానే ఉంటున్నారు. అటు నక్షత్ర తన తల్లి దగ్గర ఉంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కానీ అవి అతను అంతకుముందు అంటే రెండు వేల పదిహేనులో వివాహం అయిన తర్వాత ఆ పెళ్ళైనప్పటి నుంచి వాళ్ళకి పాప పుట్టడం, అప్పటి నుంచి కూడా వీళ్ళ కుటుంబం కంటిన్యూ అవుతున్నటువంటి నేపథ్యంలో తన ఆ నక్షత్రాన్ని ఆ సిగరెట్లతోనో లేదా ఏదైనా కాల్చి వాతలు పెట్టినటువంటిది తను ఆ ఫొటోస్ అయితే చూపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఆ కాళ్ళు విరగొట్టడం, కాళ్ళకి గాయాలు చేయడం, శరీరం అంతా గాయాలు ఉన్నాయని ఆమె బహిరంగాన్ని చెప్తున్నటువంటి వీటన్నింటినీ ఓర్చుకోవడానికి ఒకటే ఒక కారణం, రెండు వేల పదమూడులో సాయితేజ పరిచయం అయిన తర్వాత తను ఆ పరిచయాన్ని ప్రేమగా మార్చుకుని తల్లిదండ్రులను విభేదించి వివాహం చేసుకున్నాను. కానీ నా జీవితం నాశనం అయిపోయింది. కానీ నేను ఇప్పటికీ తనే కావాలని కోరుకుంటున్నాను. కానీ సినీ ఇండస్ట్రీలో కొంచెం కొంచెం ఎదుగుతున్న తర్వాత భార్యని, నా పాపను ఇద్దరిని కూడా వదిలేసి ఈవేళ అనేక మంది మహిళలతో అక్రమ సంబంధాలు ఏర్పాటు చేసుకుంటున్నాడు. సినీ ఇండస్ట్రీలో అవకాశాలు ఇప్పిస్తామని, సినీ ఇండస్ట్రీ నేను హీరోగా చేస్తున్నాను కాబట్టి నాకు అవకాశాలు ఉంటాయి, మిమ్మల్ని అందరినీ స్టార్ హీరోయిన్లు చేస్తానని మాయమాటలు చెప్పి రోజుకు ఒక అమ్మాయితో తిరుగుతున్నారు. నేను భయ వాళ్ళని డైరెక్ట్గా పట్టుకోవాలని ఇప్పటిదాకా వెయిట్ చేసినటువంటి పొజిషన్ అయితే ఉంది. ఈ నేపథ్యంలో వైజాగ్లో ఉన్నటువంటి ఒక అపార్ట్మెంట్లో ఇద్దరు కలిసి ఉన్నటువంటి మూడు నెలల నుంచి అక్కడే ఉంటున్నారన్న విషయాన్ని ఆలస్యంగా తెలుసుకున్నటువంటి నక్షత్ర వాళ్ళ కుటుంబ సభ్యులతో వెళ్ళి వాళ్ళనైతే పట్టుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే పోలీసులకు సమాచారం అందడం, అపార్ట్మెంట్ వాసులందరూ కూడా పోలీసులకు చెప్పినటువంటి నేపథ్యంలో ఇక్కడ ఏం జరుగుతుందో అర్థం కానటువంటి పరిస్థితుల్లో పోలీసులు రావడం, దాదాపుగా గంట సేపు ఆ అమ్మాయితో ఆ సాయితేజ అదే రూమ్లో ఉండి తలుపు తీసినటువంటి పరిస్థితి లేదు. తర్వాత పోలీసుల సమక్షంలో తలుపులు తీసిన తర్వాత అటు భార్యకి ఆ సాయితేజకి మధ్యన, ఆ నక్షత్రకి సాయితేజకి మధ్యన ఒక గొడవ అయితే జరిగినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ ప్రస్తుతం సాయితేజని అదేవిధంగా మహిళని పోలీసులు అయితే నిన్న అటు త్రీ టౌన్ పోలీస్ స్టేషన్కి సంబంధించినటువంటి కేసు అయినా కూడా త్రీ టౌన్ పోలీస్ స్టేషన్కి తీసుకురాలేదు, దిశ పోలీస్ స్టేషన్కి తీసుకురాలేదు, సిపి ఆఫీస్కి తీసుకురాలేదు. కానీ వీళ్ళిద్దరిని ఎక్కడికి తీసుకెళ్లారు పోలీసులు అనేది ఇప్పటి వరకు బయట పెట్టినటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే దీని కేసుకు సంబంధించి అయినా సరే ఇప్పటికే నక్షత్ర సాయితేజ ఇద్దరికి సంబంధించి ఫ్యామిలీ కోర్టులో కేసు అయితే నడుస్తుంది. ఈ కేసుకి సంబంధించి ఇంకా పూర్తి పూర్తి కానటువంటి నేపథ్యంలో ఏ కేసు ఫైల్ చేయాలి ఏంటి అనేది పోలీసులు కూడా అంతు చిక్కినటువంటి ఆ పరిస్థితి అయితే ఉంది. కానీ సాయితేజ ఒకటే చెప్తున్నాడు, వీళ్ళు డబ్బుల కోసం డిమాండ్ చేస్తూ నన్ను బెదిరిస్తున్నారు. గతంలో కూడా మూడు కోట్ల రూపాయలు నన్ను డిమాండ్ చేస్తారు, అవి ఇవ్వనన్నందుకే ఈ విధంగా నన్ను ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఆఫీసు, ఇల్లు కాదు. ఈ ఆఫీసుకి సంబంధించి దాదాపుగా చాలామంది వస్తూ ఉంటారు. వాళ్ళందరినీ ఆడిషన్స్ చేసి నేను సినిమాలు తీసే ప్రయత్నంలో నేను అన్నాను, దాన్ని చెడగొట్టడం కోసమే ఈ విధమైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు సాయితేజ ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కానీ కుటుంబం కేసు అంటే ఫ్యామిలీ కోర్టులో నేను కేసు వేసిన ఎక్కడా కూడా కాంపన్సేషన్ ఎక్కడ అడిగినటువంటి పరిస్థితి అయితే లేదు. కేవలం తనతో డైవర్స్ అయితే అప్లై చేశాను, ఇప్పటికీ తను కావాలని కోరుకుంటున్నాను, నన్ను హింసలకు గురి చేస్తున్నా కానీ కానీ ఇప్పుడు డైవర్స్కి అయితే అప్లై చేశాను. ఆ విడాకులు సంబంధించిన దానిలో నేను ఎక్కడా నాకు డబ్బులు కావాలని కానీ మెయింటెనెన్స్ కావాలని కానీ నేను ఎక్కడా ఇవ్వలేదు. అట్లాంటిది కేవలం నా మీద అబండాలు వేయడం కోసమే మూడు కోట్లు డిమాండ్ చేస్తారని సాయితేజ నా మీద ఆరోపణలు చేస్తున్నారని నక్షత్ర చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం ఈ కేసుకు సంబంధించి ఏ విధమైనటువంటి అంటే ఈ ఈ వ్యవహారానికి సంబంధించి పోలీసులు ఏ విధమైనటువంటి కేసు ప్రస్తుతం అయితే నమోదు చేయలేదు. నాకు న్యాయం చేయండి, నేను వాళ్ళిద్దరూ కలిసి ఉండడాన్ని నేను పట్టుకున్నాను, పోలీసులకు అప్పగించాను, అయినా కూడా నాకు న్యాయం చేయకపోతే ఎట్లా అంటూ ప్రస్తుతం అయితే నక్షత్ర పోలీసులు ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి ఈ కేసుకు సంబంధించి పోలీసులు ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు అనేది మాత్రం వేచి చూడాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. కానీ భార్య భర్తల ఈ గొడవ, మూడో మనిషి ఎంటర్ అవడం, వాళ్ళకు ఉన్నటువంటి చిన్న పాప ఈ గొడవల్లో నలిగిపోవడం, ఆ కుటుంబం అస్తవ్యస్తంగా తయారైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ ముఖ్యంగా చూడాల్సింది సాయితేజ ఆ గత కొంతకాలంగా సినిమాల్లో పనిచేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. హీరోగా ట్రై చేస్తూ తన కెరియర్ డెవలప్ చేసుకుంటున్నాడు. అదేవిధంగా నక్షత్ర కూడా రెండు వేల పదమూడులో ఒక ఆడిషన్స్కి వెళ్ళి ఆ సినిమా కోసం వీళ్ళిద్దరూ కలిసి ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నారు. తర్వాత తన సినీ కెరియర్ని అయితే వదులుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. రీసెంట్గా బ్యాక్ డోర్ అనే సినిమాకి పదమూడు లక్షల రూపాయలు కూడా వీళ్ళు ప్రొడ్యూస్ చేయడం కోసం ఆ సినిమాకి నక్షత్ర ఫ్యామిలీ ఈ సాయితేజకి ఇచ్చామని చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో దీంట్లో ఇప్పుడు సినీ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి కొంతమంది ఆ అమ్మాయిల్ని ఇన్వాల్వ్ చేస్తున్నటువంటి పరిస్థితి నక్షత్ర చేస్తుంది.
Right
మరి వేచి చూడాలి పోలీసులు ఏ విధమైనటువంటి కేసు పెడతారు, అదేవిధంగా సాయి తేజకి సంబంధించినటువంటి వ్యవహారాలు ఇంకేమైనా బయటికి తీస్తారా అనేది మాత్రం వేచి చూడాల్సినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. సతాస్.
right thank you Raju.
బయటికి వెళ్ళండి.
కళ్ళ ఉంటుందిగా. పెళ్లి.